Ram Talk తిరిగి స్వాగతం. పల్లె పండగ 2.0. అసలు పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, గ్రామీణ నీటి సరఫరా శాఖ, కోర్స్ అటవీ శాఖ కూడా ఇప్పుడు ఆయన చేతిలో ఉంది. ఇంతకుముందు కూడా ఉన్నాయి, ఇవి కొత్త ఏం కావు. కానీ పవన్ కొత్తది ఏంటయ్యా అంటే పవన్ కళ్యాణ్ ఆ మంత్రిత్వ శాఖలకి అధిపతి. ఆ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే పవన్ కళ్యాణ్ ముందు, పవన్ కళ్యాణ్ తర్వాత ఈ శాఖల్ని ప్రజలు గుర్తించడం మొదలుపెట్టారు. అదివరకు ఎప్పుడు ఈ శాఖలకి ఈ ప్రాధాన్యత రాల. అయితే అనొచ్చు మీరు, ఆయన సెలబ్రిటీ కాబట్టి వచ్చిందా అని. సెలబ్రిటీ అయితే పవన్ కళ్యాణ్కి వస్తుంది పేరు, కానీ ఆయన చేస్తున్నటువంటి పనితీరు, ముఖ్యంగా సమస్యల్ని లోతుగా అధ్యయనం చేయటం, నిబద్ధతతో పనిచేయటం, పారదర్శకంగా చేయటం, వీటి వలన ఎప్పుడూ లేనటువంటి ప్రాధాన్యత ఈ శాఖలకు వచ్చింది. కాబట్టి శాఖలు అదివరకే ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, కాకపోతే వ్యక్తే మారారు. అంటే ఒక్కటి చెప్తానండి మీకు, ఆయన నిబద్ధత ఏంటో చూస్తున్నాం మనం. అంతకుముందు ఈ శాఖల్లో ఓ నేనే అది చేశాం ఇది చేశాం అని చెప్పుకునేవాళ్ళు. పవన్ కళ్యాణ్ పారదర్శకంగా కేంద్రం నిధులు ఇవి, మా నిధులు ఇవి, మేము ఇది చేస్తున్నాం, ఇది చేశాము అని ఇందుట్లో కేంద్రం వాటా ఇంత, రాష్ట్రం వాటా ఇంత, ఇలా విడమర్చి ప్రజలకి ఎవరు చెప్పలేదండి. చెప్తే వీళ్ళ ఘనత ఎక్కడ పోతుందో, అంత వీళ్ళ నిధులతో చేశారు రాష్ట్రం నిధులతో అనుకునేవాళ్ళు అదివరకు. కానీ పవన్ కళ్యాణ్ దాన్ని భిన్నంగా ప్రవర్తించాడు, ట్రాన్స్పరెంట్గా ఉన్నాడు. అక్కడ ఆయన నిజాయితీ అర్థమైపోతుంది. అదొక్కటే కాదండి, అసలు నాకు వస్తున్నటువంటి వార్తలు ఫీడ్బ్యాక్ అయితే ఈవెన్ అధికార యంత్రాంగం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, గ్రామీణాభివృద్ధి శాఖల్లో కానీ, జిల్లాల్లో కూడా ఇప్పుడు కొంచెం బెరుకు బెరుకుగా, ఎందుకంటే యంత్రాంగం అంటేనే అవినీతి లేకుండా యంత్రాంగం ఉందని ఎవరన్నా అనుకుంటే అది భ్రమ, పార్టీలతో సంబంధం లేదు. అటువంటి చోట మొట్టమొదటిసారి ఈ శాఖల్లో భయపడుతున్నారు లంచం తీసుకోవటానికి. తీసుకోవట్లేదని నేను అంటలేదు, అదవరకిటితో పోల్చినప్పుడు తగ్గిందని ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే పైన వాళ్ళు అదవరకు దాన్ని ప్రోత్సహించిన వాళ్ళు ఉన్నారు, చూసి చూడనట్టు వాళ్ళు ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు కదా, ఖచ్చితంగా చెప్తున్నాడు, నాకు అటువంటిది కనుక నా దృష్టికి వచ్చినా, నా ఇన్స్పెక్షన్లో బయటపడిన తాట తీసేస్తానని చెప్పాడు.
దాంతో భయపడుతున్నారట. మంచి సంకేతం. లేదు జీరో అయింది కరప్షన్ అంటే నేను ఒప్పుకోను, కానీ బట్ ఇది మంచి సంకేతం. కనీసం నంబర్ 1 నేను ప్రోత్సహించను, నేను సహించనని కూడా చెప్తున్నాడు. ప్రోత్సహించడమే కాదు, చూసి చూడనట్టు కూడా ఊరుకోనని చెప్పాడు. ఇది ఒక మంచి పరిణామం. ఈ దీంట్లో ఇప్పుడు మళ్ళా నిన్న రాజోల్లో పల్లె పండగ 2.0 అంటే ఇంతకుముందు ఒకసారి జరిగింది. అదొకసారి చూస్తే పల్లె పండుగ 1 ఏమేం చేశారో కూడా ప్రజల ముందు పెడుతున్నాడు ఆయన. ఆయన ట్విట్టర్లోనే ఇవన్నీ వస్తున్నాయి. డిప్యూటీ సీఎం ఆఫీసు ట్విట్టర్లోనే 2525 కోట్లతో 4000 కిలోమీటర్లు సీసీ రోడ్లు, 22,500 మినీ గోకులాలు, 15,000 నీటి తొట్టెలు, 1,00,000 నీటి కుంటలు ఒకనాడు అప్పుడు తీసుకున్నప్పుడు చేసింది. రాజోల్తోటి ఇవాళ ప్రభుత్వం ప్రారంభించింది చాలా పెద్ద ప్రోగ్రాం ఇది. 6,787 కోట్లతోటి, అందులో సింహభాగం రోడ్లకే. 5,838 కోట్లతో 8,571 కిలోమీటర్లకి కొత్త రోడ్లు, పాత రోడ్లకి రిపేర్లు ఈ రెండు చేస్తూ ఉన్నారు. 20 మళ్ళా గోకులాలు, మినీ గోకులాలే కాకుండా కమ్యూనిటీ గోకులాలు, అది కాక అభివృద్ధి పనులు 466 కోట్లతోటి, దాంతోపాటు కొత్తగా మ్యాజిక్ డ్రైన్, ఇప్పటిదాకా పైలట్ పథకంగా అమలు చేసినటువంటి మ్యాజిక్ డ్రైను కొంచెం కొంచెంగా ముందుకెళ్తుంది. 58 కిలోమీటర్లు 4 కోట్లతో వేస్తున్నారు. అట్లనే పంచాయతీ భవనాలకు 148 కోట్లకు, ఆయన వెళ్ళిన కోనసీమకి రోడ్ల కోసం అదనంగా 100 కోట్లు. ఇది నిన్న అసలు చూసిన వాళ్ళకి కూడా చాలా చాలా సంతోషంగా ఉంది, అక్కడికి అటెండ్ అయిన వాళ్ళందరికి కూడా, టీవీల్లో చూసిన వాళ్ళకు కూడా. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా తన ముద్ర వేస్తున్నాడు, క్లియర్గా తెలుస్తూ ఉంది. అది ఏదో సెలబ్రిటీ చూసి చూడనట్టు కాకతాళీయంగా వచ్చాడని ఎవరైనా అనుకుంటే పొరపాటు అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే ఆయన స్పందించే తీరు, అధ్యయనం చేసే తీరు రెండు కూడా విభిన్నంగా ఉన్నాయి. నిన్న కాకినాడ వెళ్ళి అక్కడ మత్స్యకారుల సమస్యల మీద అద్భుతంగా మాట్లాడాడు. మాట్లాడటమే కాదు, వాళ్ళకి యాక్షన్ ప్లాన్ 100 రోజుల్లో మీకు నేను యాక్షన్ ప్లాన్ వేసి అప్పుడు మళ్ళా వచ్చి మీతో మాట్లాడతానని చెప్పాడు. నిన్న రాజోల్లో అదే చెప్పాడు. కొబ్బరి రైతులకి 1,00,000 మంది, 1,00,000 కుటుంబాలు దీని మీద ఆధారపడ్డాయి. కొబ్బరి తోటల గురించి ఖచ్చితంగా యాక్షన్ ప్లాన్ తీసుకొని మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మాట్లాడతా అన్నాడు. అట్లానే ఒక డ్రైను, అక్కడ ఉన్నటువంటి డ్రైన్ విషయంలో కూడా, అట్లనే నాగాయలంక, అంతకుముందు నాగాయలంక వెళ్ళినప్పుడు లంకల గ్రామాల పరిస్థితులు, లంకల గ్రామాల విషయంలో కూడా అదే పద్ధతిలో స్పందించాడు.
ఇక అటవీ శాఖలోకి వెళ్తే తిరుపతి దగ్గర శేషాచలం అడవుల్లో ఎర్రచందనాన్ని గురించి కూడా ఆయన స్పందించిన తీరుకి జాతీయ మీడియా మొత్తం కూడా రియాక్ట్ అయింది. అంటే ఎక్కడికి వెళ్ళినా ఒకటి నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఆయన నిజాయితీగా జనంతో ఉన్నదున్నట్టు చెప్తున్నాడు, ఉన్నదున్నట్టు మాట్లాడుతున్నాడు అనేటువంటి భావన వచ్చిందండి. అసలు ఆయన తీసుకునే ఈ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల వరకు చూద్దాం, ఏం కావాలండి వాళ్ళకి? నేను ఒక ఊరు నుంచి వచ్చిన వాడిగా చెప్తున్నాను. ఏం కోరుకుంటారు ప్రజలు? ఆ ఊరికి రోడ్డు కోరుకుంటారు, ఆ ఊళ్ళో సురక్షిత మంచినీరు కావాలని కోరుకుంటారు, ఆ ఊళ్ళో మురుకు నీరు ప్రవహించేది దోమలు దుర్గంధంతో లేకుండా ఆ డ్రైనేజ్ సిస్టమ్ మెరుగ్గా ఉండాలని కోరుకుంటారు. సరే, వీటి తర్వాత ఇంకా చాలా ఉంటాయి. ఏంటి, కమ్యూనిటీ హాల్ కావాలనేది, అట్లానే రోడ్ల వైపు చెట్లు వేయాలనేది, ఇవన్నీ ఆ తర్వాత సప్లిమెంటరీస్. అఫ్కోర్స్ నేను ఆరోగ్యాన్ని గురించి, విద్య గురించి మాట్లాడట్లా, అవి ఎందుకంటే అవి ప్రత్యేక మంత్రిత్వ శాఖలు, అతిపెద్ద డిపార్ట్మెంట్స్ అవి. సో వాటిని గురించి వాటి మిగతా విషయాలకు వచ్చేసరికి ఇవే కదా ప్రజలు కోరుకునేది. అంటే ముఖ్యమైన ఏంటి? రోడ్లు, మంచినీటి సదుపాయం, డ్రైనేజ్, ఈ మూడు అండి. మిగతా అన్ని పక్కన పెట్టండి, ఈ మూడు. మరి ఇవాళ రోడ్లు మొన్న మరి ఏ మాట కా మాట చెప్పాలి, జగన్ టైంలో పవన్ కళ్యాణ్ చాలా చక్కగా వివరించాడు. సంక్షేమానికి ఒక్కదానికే ఖర్చు పెట్టి అసలు అభివృద్ధిని జీరోతోటి నడిపాడు 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం. వీళ్ళు సంక్షేమాన్ని అభివృద్ధాన్ని సమతుల్యంగా తీసుకెళ్తున్నారు. అసలు ప్రజల అభివృద్ధి అయ్యే కొంది కూడా సంక్షేమానికి తగ్గి అభివృద్ధికే పెద్దపీట వేస్తారు. ఇప్పుడు వేస్తారని కాదు, ముందు ముందు అంటే అది ఎప్పుడు వేయగలరు? మీ జీవన ప్రమాణాలు పెరిగినప్పుడు వేయగలరు. ఆయన చెప్పింది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మరి రోడ్లు ఇవాళ దాదాపు ఇవాళ ఈ కొత్త పథకంలోనే 5,838 కోట్లు కేటాయించారు. ఇది కాక మీకు తెలుసు, అడవి తల్లి బాట కేంద్ర ప్రభుత్వ పథకమే ప్రధానంగా నిధులు దాంట్లో. అడవి తల్లి బాట కింద ఆ నిధులతోటి ఆ ఆదివాసీలకు కూడా వేస్తూ ఉన్నారు. కాబట్టి రోడ్ల విషయంలో ఇవాళ ఎప్పుడు 5 సంవత్సరాలు మొత్తం నిర్లక్ష్యానికి గురైపోయిన గ్రామీణ రోడ్లకి మహర్దశ వచ్చింది. ఇది అందరికి కనపడతా ఉంది. ఇక రెండోది మంచినీటి సౌకర్యం. అందుకనే ఆయన కిందనే ఉంది గ్రామీణ నీటి సరఫరా పారుదల శాఖ. జలజీవన్ మిషన్ కేంద్రం పెట్టిందండి. దురదృష్టవశాత్తు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఎందుకంటే కేంద్రం 50% డబ్బులు ఇస్తుంటే దాన్ని వాడుకోలేని పరిస్థితి.
ఇప్పుడు దాని మీద కూడా దృష్టి సారించాడు. అయితే కొన్ని సమస్యలు ఉన్నాయి. దాంట్లో ఏంటనంటే కేంద్రం మొత్తం కొన్ని లక్షల కోట్ల ఖర్చు పెట్టింది, 4.5 లక్షల కోట్లు ఇప్పటికే ఖర్చు పెట్టింది, బడ్జెట్కి మించి ఖర్చు పెట్టింది. 3 లక్షల బడ్జెట్ అయితే 4.5 లక్షల కోట్ల ఖర్చు పెట్టింది. కాబట్టి అక్కడక్కడ రాష్ట్రాల్లో అవినీతి చోటు చేసుకుంటుంది. అది మోడీకి చాలా కోపంగా ఉన్నాడు, ముందు దాన్ని ఫిక్స్ చేయాలనే దీంట్లో ఉన్నట్టున్నాడు. సో వీళ్ళు కూడా వీళ్ళు పంపించిన పథకం ఇంకా అమలై వచ్చినట్లేదు. చిన్న చిన్న పనులు చేస్తున్నారు కానీ దానికి ఏంటంటే ఇక్కడ ఉన్న యంత్రాంగం వెళ్ళి కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తూ ఉండాలి దాని మీద. సో అది గనక ఆమోదమయ్యి వీళ్ళు పంపించిన డిపిఆర్ ఆమోదమయ్యి గనక వచ్చేటట్టయితే ఆ నిధులు వస్తేనే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వగలదు స్టేట్ గవర్నమెంట్. ఆ నిధులు లేకుండా చేసే పరిస్థితి లేదు. ఇది చాలా ప్రాముఖ్యత గల అంశం. పవన్ కళ్యాణ్కి అఫ్కోర్స్ తెలుసు కాబట్టి ఆయనకి దీన్ని ఫాలో అప్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఎట్లయినా ఆ నిధులు తెచ్చుకుంటారని చెప్పి ఆశిద్దాం. ఖచ్చితంగా 2028 డెడ్ లైన్ కొత్తగా ఎక్స్టెండెడ్ స్కీమ్కి, ఆ లోపలే మీరు చేయగలగాల. ఎందుకంటే సుమారు 40% దాకా ఇంకా ఉంది మన పైపు మన ఆంధ్రాలో వేయాల్సినటువంటిది, దాన్ని వేయించుకోవాల్సిన అవసరం ఉంది. మూడోది మురుగునీటి పారుదల. చాలా ఇది ఎక్కడ పట్టినా ప్రతి గ్రామాల్లో మంచినీరు వచ్చినా మురుగునీటిది చాలా వరకు లేవండి. అది ఇవాళ ఖర్చు తక్కువతో కూడినటువంటి కొత్త నమూనాని కనిపెట్టారు ఆంధ్రాలో మొట్టమొదటిసారి. ఆంధ్ర ఇది మ్యాజిక్ డ్రైన్. ఏం లేదు, 3 పొరలతోటి కంకర రాళ్ళు. మన అదవరకు దాన్ని ఏమంటారు, మన అపార్ట్మెంట్స్లో వేసుకుంటాం కదా, నేను కూడా వేసుకున్నాం అక్కడ, అదే దాని పేరు ఏదో ఉంది, ఇసుక దాన్ని ఆ స్కీమ్ కింద అదే దాన్నే ఎక్స్టెండెడ్ this one. ఇదేంటంటే ఈ దీంట్లో మొత్తం అతి నిన్న ఎక్కడో చదివాను, 50 లక్షలు అయ్యే దాంట్లో 7.5 లక్షలకే అవుతుంది కిలోమీటర్కి. అంటే అంత కిలోమీటర్ ఎంతో అది నేను మొత్తం చదివే, అంత తేడా ఉంది ఖర్చులో. కానీ ఫలితం ఎంత ఎక్కువ ఉందో తెలుసా? అవి బ్లాక్ అయిపోతూ ఉంటాయి, మళ్ళీ సరిగ్గా నిర్వహణ చేయకపోతే వాసనలు వస్తూ ఉంటాయి. దీంట్లో పోసినట్టు ఇంకా అయిపోతాయి, ఇంకా ఇంకుతాయి కిందకి. దానివల్ల భూగర్భ జలాలు పెరుగుతాయి. తక్కువ ఖర్చుతోటి మెరుగైనటువంటి మురుగునీటి పారుదల సౌకర్యాన్ని, మురుగు డ్రైనేజ్ సదుపాయాన్ని తీసుకొచ్చేది మ్యాజిక్ డ్రైన్. ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ అయిపోయింది. ఇప్పుడే కొద్దిగా 58 కిలోమీటర్లకి 4 కోట్లు, చూడండి ఎంత తక్కువ ఖర్చు కూడా. దీన్ని ప్రతి గ్రామానికి విస్తరించగలిగితే పవన్ కళ్యాణ్ హయాంలో గనక జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఈ 3 రోడ్లు, మంచినీటి సదుపాయం, డ్రైనేజీ, వీటి మీదే పవన్ కళ్యాణ్ ఇవాళ కాన్సన్ట్రేట్ చేశాడు. నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇదంతా కూడా దీనికి నిధుల గురించి కూడా ఆయన చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాడు. నేను ఎక్కడి నుంచి నిధులు తీసుకొస్తున్నాను, నాబార్డు, Asian infrastructure development bank, Mahatma Gandhi national rural employment guarantee scheme, 15th finance, తర్వాత ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, అట్లానే సాస్కీ నిధులు, ఇవన్నీ కలిపి ఈ కొత్త పథకాన్ని రూపొందించారు. నిజంగా ఇది అమలైతే అందరూ ఆయన గుర్తుపెట్టుకుంటారు, జీవితాంతం పూజ చేస్తారు. ఎందుకంటే ఇదే కదా గ్రామీణ సౌభాగ్యం అంటే ఎక్కడో లేదండి, గ్రామీణులకి దెబ్బతింది ఇదే. దీంతో పాటు ఏంటంటే దీర్ఘకాలంలో చెట్లు నాటటం రోడ్ల పక్కన, అవకాశం ఉండగలిగితే, నిధులు ఎప్పటికైనా రాగలిగితే ప్రతి ఊరికి ఒక కమ్యూనిటీ హాల్ కట్టించడం మ్యారేజెస్ చేసుకోవటానికి చాలండి. ఎటు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఖచ్చితంగా వస్తూ ఉన్నాయి, విద్య కొన్ని గ్రామాలకు కలిపి విద్యా కేంద్రాలు ఉంటున్నాయి. సో అప్పుడు గ్రామాలకి పూర్వ కళ వస్తుందండి. అందుకనే జనం ఏమనుకుంటున్నారంటే పవన్ కళ్యాణ్ వచ్చాడు, గ్రామాలకు తిరిగి కళ వచ్చింది అనేటువంటి భావన ప్రజల్లోకి వచ్చింది, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్లోకి వచ్చింది. ఇది నిజం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.